గత 3 రోజుల కింద జూబ్లీహిల్స్ ఏసీపీ గారు ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసి మా ఫోన్ ట్యాపింగ్లో నంబర్స్ ఉన్నాయని చెప్పేసి ఆ డేటా, కాల్ డేటా, ట్యాపింగ్ డేటాలో మా నంబర్స్ ఉన్నట్టు తెలిసింది. దాంతోపాటు నా ఫోన్ ట్యాపింగ్లో పెట్టారు. అదే కాక నా భార్య ఫోన్ కూడా ట్యాపింగ్లో పెట్టారని చెప్పేసి ఏసీపీ గారు మా భార్య కూడా ఫోన్ చేయడం జరిగింది. సో మా భార్య స్టేట్మెంటు, నా స్టేట్మెంటు అడిగారు వాళ్ళు. దాంతోపాటు బల్మూరు వెంకట గారిది కూడా స్టేట్మెంట్ అడిగారు. అది కాక నా డ్రైవర్ ఫోన్ కూడా ట్యాప్ చేసి అని చెప్పి నా డ్రైవర్ కూడా ఏసీపీ గారు ఫోన్ చేశారు. మా డ్రైవర్ కూడా వచ్చి ఆ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇది ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే నేను రాజకీయంలో ఉన్నాను, నా ఫోన్ ట్యాప్ చేస్తున్నారే, అది కూడా అన్అఫీషియల్గా, అన్ఎథికల్. అది కాక నా వైఫ్ ఫోను, నా డ్రైవర్ ఫోన్ ట్యాప్ చేశారంటే మీరు ఎంత అధికారం కోసం తహతహలాడారో దాంతో తెలిసిపోతుంది. కానీ నేను నా మీద ఎలక్షన్ ముందు కూడా చాలా ఒత్తిడి తీసుకొచ్చారు, చాలా రకమైన ప్రెషర్స్ పెట్టారు. కానీ నేను ఏ రోజు కూడా నా పార్టీకైనా నా లీడర్స్ అయినా ద్రోహం చేసే మెంటాలిటీ నాది కాదు. ఆ రోజు సరెండర్ కాలేదు, జీవితంలో ఎప్పుడు సరెండర్ కాను. ఏ రోజుకైనా ఎప్పటికైనా నేను కొట్లాడతాను. నా సిద్ధాంతమే కాంగ్రెస్ సిద్ధాంతము. నేను పార్టీ వీడే ప్రసక్తే లేదు. పార్టీని నన్ను విపరీతంగా ప్రెషర్లు పెట్టారు పార్టీ కోసము. కానీ నేను నమ్ముకుంది రాహుల్ గాంధీని, నమ్ముకుంది రేవంత్ రెడ్డి గారిని. ఫ్యూచర్లో కూడా అదే నమ్మకంతో నేను ముందుకు పోతాను. ఎన్నెన్ని ఫోన్ ఎన్నైనా ట్యాప్ చేస్తావు నువ్వు, ఏ రోజైనా ఏ రోజైనా నీకు ప్రజలు ఆల్రెడీ ఎలక్షన్లో బుద్ధి చెప్పారు. ఇలానే చేస్తా ఉండు, నీ పార్టీ కూడా తుడుచుకోబట్టు పోతుంది, నువ్వు అసలు తెలంగాణ నీ వజూదే ఖతం అయిపోతుంది.
ఏదైతే ఫోన్ ట్యాపింగ్ విషయం సంబంధించి టెమ్రేస్ వైస్ చైర్మన్ ఫహీం గారిది, అదేవిధంగా సిడిఆర్ సంబంధించి మా నెంబర్లు కూడా ట్యాప్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇన్వెస్టిగేషన్లో భాగంగా దానికి సంబంధించి ఆధారాలు దాని గురించి ఇన్వెస్టిగేషన్లో భాగంగా పిలవడం జరిగింది. ఈరోజు మాట్లాడుతుంటే వారు ఏదైతే జరిగిన విషయాలు, ఏ నెంబర్స్ అయితే వాళ్ళు ట్యాప్ చేసిరో దాన్ని చూస్తుంటే రాజకీయం కోసం ఎంత నీచానికి బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ఆ రోజు వీళ్ళకి సహకరించిన కొంతమంది అధికారులు దిగజారిండ్రో చాలా ఒక బాధ అనిపిస్తుంది. అంటే కుటుంబ సభ్యులు ఏదైతే పెళ్ళైన తర్వాత తల్లిది, భార్యది వాళ్ళ ఫోన్లను కూడా ట్యాప్ చేసి ఏమి మాట్లాడుతుర్రో కూడా విని ఏ రకంగా ఇబ్బంది పెట్టాలి, ఎంత నీచాతి నీచానికి వీళ్ళు పాల్పడిరని చెప్పి ఈరోజు బాధపడే పరిస్థితి ఉంది. రాజకీయం చేయాలనిపిస్తే, నిజంగా ఏదన్నా మీకు మా పైన ఒత్తిడి చేయాలనిపిస్తే మా నెంబర్లు ట్యాప్ చేసిరంటే అనుకోవచ్చు. ఈరోజు మా వైస్ చైర్మన్ గారు అదేవిధంగా వారి యొక్క బాబీ ఫోన్ కూడా ట్యాప్ చేసి ఏమి మాట్లాడుతున్నారు, ఏమి సంభాషణ జరిగిందని చెప్పి ఇని ఇబ్బంది పెట్టి బ్లాక్మెయిల్ చేసి అధికారంలో ఉండాలని ఒక దురుద్దేశంతో పాల్పడిందంటే ఈరోజు వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకుంటేనే ఒక ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ప్రభుత్వము వారిపైన కఠినమైన చర్యలు తీసుకొని ఇటువంటి యొక్క చర్యలకి పాల్పడ్డ అధికారుల పైన ఏదైతే కఠినమైన చర్యలు ఉండాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా కోరడం జరుగుతుంది. అదేవిధంగా దీనికి సంబంధించి ఆ రోజు ఉన్న అధికారంలో ఉన్న మాజీ ముఖ్యమంత్రి కానీ, వాళ్ళకి ఏదైతే సంబంధించి వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, దీన్ని పాల్పడిన వాళ్ళు ఎవరున్నా కూడా, మరి మీకు కుటుంబాలు లేవా? మీ కుటుంబ సభ్యులతో కూడా ఇదే రకంగా వ్యవహరించి మీ ప్రైవేట్ సంభాషణ వింటే మరి మీకు బాగుంటుందా? అటువంటి చర్యలకి పాల్పడే ముందు మేము ఏమి చేస్తున్నాము, ఇది చేయడం కరెక్టా కాదా అని కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా వ్యవహరించిన వారికి బుద్ధి రావాలి, బుద్ధి తెచ్చుకోవాలి అని చెప్పి కూడా కోరుతున్నాను.